ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొత్త ఏడాదిలోకి వచ్చేసాం. మరి మొదటి నెల జనవరి నెల. ఈ నెలలో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి? మరి సరికొత్తగా ఏమైనా మార్పులు ఉన్నాయా? మన జీవితంలో కొత్త మార్పు ఏమైనా వస్తుందా? అందరూ చూస్తుండగానే 2020కి మనం గుడ్ బై చెప్పేసాం. కరోనా కారణంగా 2020 ఏడాది ఎలా గడిచిందో ఎవరికీ సరిగ్గా అర్థం కాలేదు. ఎందుకంటే కరోనా దెబ్బకు చాలామంది ఇళ్లకే పరిమితం అయ్యారు. మనం ఎన్నో ఆశలతో 2021 ఆంగ్ల నూతన సంవత్సరాన్ని స్వాగతం పలికాం. ఈ నేపథ్యంలో ఆంగ్ల నూతన సంవత్సరంలో ఎలా ఉంటుంది? జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల కదలికను బట్టి రాశి చక్రాల ఆధారంగా 2021 సంవత్సరంలో జనవరి నెలలో మన భవిష్యత్తు ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలల ప్రారంభంలో కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ నెలలో పదోన్నతులు ఎక్కువగా ఉంటాయి. అయితే మీరు చాలా తెలివిగా వ్యవహరించాలి. కొన్ని రాశుల వారికి ఆర్థిక పరంగా ప్రతికూల ఫలితాలు కూడా ఉన్నాయి. ఇలా మీ జీవితానికి సంబంధించిన ఉద్యోగం, వ్యాపారం, సంపద, విద్య మరియు ఆరోగ్యం వంటి వివిధ రకాలైన అంశాలను మనం తెలుసుకోవచ్చు. మరి ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి 2021 ఆంగ్ల నూతన సంవత్సరంలో తొలి నెలలో చాలా మార్పులు జరుగుతాయి. మీరు ఒకవైపు కొన్ని సందర్భాల్లో మంచి విజయాన్ని కూడా పొందుతారు. మరోవైపు మీరు ప్రతికూల పరిస్థితులను కూడా ఎదుర్కొనవచ్చు. ముందుగా పని విషయానికి వస్తే మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఈ నెల అసంపూర్తిగా కొన్ని పనులు పూర్తవుతాయి. దీనివల్ల మీకు గొప్ప ఉపశమనం లభిస్తుంది. కానీ మధ్యలో కొన్ని సమస్యలు ఉంటాయి. ఉద్యోగస్తులకి ఈ కాలంలో సీనియర్ అధికారులతో విభేదాలు ఉంటాయి. మీరు మానసికంగా చాలా కలత చెందుతారు. దీని కారణంగా మీరు పనిలో సరిగ్గా దృష్టి పెట్టలేరు. మీరు తెలివి తక్కువ విషయాలకు దూరంగా ఉండడం మంచిది. ఈ సమయం మీకు చాలా ముఖ్యం మరియు మీరు మీ పనిపై పూర్తి శ్రద్ధ పెట్టాలి. ఉన్నతాధికారులే కాకుండా సహోద్యోగులతో గొడవ పడకుండా ఉండాలి. కుటుంబ పరంగా జనవరి నెల మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ నెలలో ఇంట్లో ఏదైనా పవిత్రమైన పని కూడా చేయవచ్చు. జీవిత భాగస్వామితో మంచి అవగాహన ఉంటుంది. ఆర్థిక పరమైన విషయాల్లో ఈ నెల మీకు ప్రత్యేకంగా ఉండబోతుంది. ఈ కాలంలో పెద్ద ఖర్చులు కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఎదురవుతాయి. ఈ నెలలో ఆర్థిక పరంగా మీరు మీ నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ నెలలో డబ్బును కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. మరోవైపు పని విషయంలో మీరు ఎక్కువ పురోగతిని పొందుతారు. మీరు ఒక విదేశీ కంపెనీలో పనిచేస్తూ ఉంటే మీరు ముందుకు సాగడానికి, ముందుకు వెళ్ళడానికి గొప్ప అవకాశాన్ని పొందుతారు. ఈ నెలలో వ్యాపారులకు చాలా అడ్డంకులు ఉంటాయి. మీరు వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే మీరు దానిని నివారించడం మంచిది. ఈ కాలంలో ఈ నెలలో మీ కుటుంబం నుండి మీకు ప్రత్యేక మద్దతు అయితే లభించదు. మీరు చాలా ఒంటరిగా ఉంటారు. మీరు కొంతకాలం ఇంటి నుండి దూరంగా ఉండవలసిన సూచనలు కూడా కనిపిస్తున్నాయి. నెల చివరిలో జీవిత భాగస్వామితో పెద్ద వివాదం కూడా ఉండవచ్చు. ఇది మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది. ఇది కాకుండా మీరు ఆరోగ్య సంబంధిత సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో పని విషయంలో మంచి ఫలితాలు ఉన్నాయి. బహుళ జాతి కంపెనీల్లో పనిచేసే అవకాశాలు అలాగే ప్రమోషన్లు కూడా మీకు లభించవచ్చు. ఈ నెలలో మీరు కష్టపడి పనిచేస్తారు. మీరు కూడా మీ పనితో సంతృప్తి చెందుతారు. మరోవైపు మీరు వ్యాపారులు ఈ సమయంలో కొన్ని ప్రమాదకర నిర్ణయాలు కూడా తీసుకున్న సూచనలు కనిపిస్తున్నాయి. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి కొత్త కొత్త వ్యూహాలను మీరు ఆలోచిస్తారు. ఇది మీకు సరైన ఫలితాలను కూడా ఇస్తుంది. ఇక వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే మీరు వివాహం కాని వారైతే ఈ కాలంలో వివాహం చేసుకోవాలని నిర్ణయం కూడా తీసుకోవచ్చు. ఇక వివాహం అయిన వారి జీవితంలో సానుకూల మార్పులు అయితే ఉంటాయి. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీ జీవితాన్ని మెరుగుపరచడానికి మీరు కృషి చేస్తూనే ఉంటారు. ఆరోగ్యపరంగా ఈ నెలలో మీకు తలనొప్పి, గ్యాస్, నిద్రలేమి వంటి సమస్యలు ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో బాగా ఉండబోతుంది. ఉద్యోగస్తులైతే ఈ నెలలో కొన్ని శుభవార్తలు వింటారు. అలాగే ప్రమోషన్స్ కూడా పొందవచ్చు. మీరు కోరుకున్న బదిలీ కూడా పొందే అవకాశం కూడా ఉంది. మీరు ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తుంటే ఈ నెలలో మీరు మంచి ఆఫర్ కూడా పొందవచ్చు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఫలితం రాబోతుంది. మీరు మీ కలల ఉద్యోగాన్ని పొందుతారు. మరోవైపు వ్యాపారం చేసేవారికి నెల ప్రారంభంలో కొన్ని సమస్యలు ఉంటాయి. కానీ త్వరలో ఆ సమస్య కూడా పరిష్కరించబడుతుంది. ఇక ఈ నెలలో భాగస్వామ్యంతో చేసిన పని ఏదైనా మీకు బాగా ప్రయోజనం కలిసి వస్తుంది. మరోవైపు మీరు ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో ఖర్చులు కొద్దిగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. మీరు ఈ నెలలో పిల్లల వైపు నుండి కొన్ని శుభవార్తలు వినవచ్చు. మీ ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం అయితే చేయకూడదు. ఇక సింహరాశి. ఈ రాశి వారికి 2021 ఆంగ్ల నూతన సంవత్సరంలో తొలి నెలలో వైవాహిక జీవితంలో ఒత్తిడి పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. అకస్మాత్తుగా మీ జీవిత భాగస్వామి స్వభావంలో కొన్ని పెద్ద మార్పులు ఉంటాయి. చిన్న విషయాలకి మీ మధ్య విభేదాలు రావచ్చు. ఈ కారణంగా ఇంటి వాతావరణం ఎక్కువ సమయం ఉద్రిక్తంగా మారబోతుంది. మీ మానసిక ఒత్తిడి కారణంగా ఈ కాలంలో మీ ఆరోగ్యం కూడా ప్రభావితం అవుతుంది. ఇక పనికి సంబంధించి ఈ నెలలో మీకు చాలా ముఖ్యమైన బాధ్యతలు ఉంటాయి. అయితే ఉన్నతాధికారులతో పాటు మీకు సహోద్యోగుల పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. వ్యాపారులు ఈ నెలలో మన జాగ్రత్తగా అయితే ఉండాలి. లేకపోతే మీరు పెద్ద నష్టాలు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా ఈ నెలలో బాగా ఉండబోతుంది. మీరు మీ ఆర్థిక నిర్ణయాలు తెలివిగా తీసుకుని ఉంటే ఎలాంటి పెద్ద సమస్య అయితే ఉండదు. నెల చివరిలో ఒక సుదీర్ఘ ప్రయాణం చేయవలసిన అవసరం కనబడుతుంది. ఈ నెలలో మీరు కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం కనిపిస్తుంది. కన్య రాశి. ఇక ఈ రాశి వారి పని విషయంలో ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీ పని పట్ల సీనియర్లు కొంత అసంతృప్తి చెందుతారు. వారు మీరు చేసే పనులు చాలా లోపాలను వెతుకుతూ మీ పైన నష్టాలను కూడా ప్రయోగించే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల ఈ కాలంలో మీరు చాలా ఒత్తిడిని కూడా అనుభవిస్తారు. అయితే మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీరు మంచి ఆలోచనతో కష్టపడుతూ పనిచేస్తూ ఉంటే మీరు ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు.
ఇక భాగస్వామ్య వ్యాపారం చేసేవారైతే ఈ కాలంలో పెద్ద నష్టాలు చూడాల్సిన అవకాశం ఉంది. మీరు మీ భాగస్వామిని గుడ్డిగా విశ్వసించకుండా ఉండాలి. ఈ నెలలో మీరు మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. మీరు నెల మధ్యలో కొన్ని అవాంఛిత ఖర్చులు చేయవలసి ఉంటుంది. మీ భాగస్వామితో సంబంధం మెరుగుపడుతుంది. మీ ప్రియురాలు మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తుందని మీరు భావిస్తూ ఉంటారు. అలాగే ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తులారాశి. ఈ రాశి వారికి జనవరి నెలలో మిశ్రమంగా ఉండబోతుంది. పని విషయంలో ఈ నెల ప్రారంభంలో మీకు ప్రతికూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు పని భారం ఎక్కువ ఉంటుంది. అలాగే మీ పని ఏది సులభంగా పూర్తి కాదు. ఇక సీనియర్ అధికారుల ఒత్తిడి కూడా మీపై ఉంటుంది. అదే సమయంలో వ్యాపారులు చిన్న నష్టాన్ని కూడా భరించాల్సి ఉంటుంది. కానీ త్వరలోనే మీరు దాన్ని తీర్చడానికి అవకాశం పొందుతారు. మీరు పెద్ద వ్యాపారవేత్త అయితే ఈ నెలలో మీరు ఎటువంటి ముఖ్యమైన నిర్ణయం తీసుకోకూడదు. మీ జీవిత భాగస్వామితో బహిరంగంగా మాట్లాడడం మంచిది. ఆర్థిక పరంగా ఈ నెల చాలా ఖరీదైనది. మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే పెరుగుతున్న ఖర్చులు మిమ్మల్ని ఇబ్బందులు పడేస్తాయి. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారిలోని విద్యార్థులకు ఈ నెల చాలా ముఖ్యమైనది. మీరు ఏదైనా పరీక్షకు సిద్ధమవుతుంటే కష్టపడి పనిచేయాలి, అలాగే కష్టపడి చదువుకోవాలి. ఆర్థిక పరంగా ఈ నెల మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. ఇక ఈ నెలలో గ్రహాల శుభ ప్రభావాల వల్ల మీ ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు ఈ నెలలో ఏదైనా పాత అప్పులను కూడా వదిలించుకోవచ్చు. త్వరలో మీరు కూడా పూర్తి ఉత్సాహంతో తిరిగి వస్తారు. ఉద్యోగస్తులు, వ్యాపారులు ఆశించిన ఫలితాన్ని పొందుతారు. ఇక ఈ నెలలో కుటుంబంలో కొన్ని సవాళ్ళను ఉండవచ్చు. ఈ సమయంలో కుటుంబం మీపై అసంతృప్తిగా ఉండవచ్చు. వారి మద్దతు పొందడంలో మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా ఈ నెలలో కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు జనవరి నెలలో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. ఇక ఉద్యోగస్తులు ఈ నెలలో వచ్చే ప్రమోషన్స్ కు బలమైన అవకాశం కూడా ఉంది. ఈ నెల మీకు అత్యంత కష్టమైన పని కూడా సులభంగా పూర్తవుతుంది. మరోవైపు ఈ కాలంలో వ్యాపారవేత్తలు విపరీతమైన ఆర్థిక ప్రయోజనం పొందుతారు. మీ వ్యాపారం పెరుగుతుంది. మీరు వివిధ మార్గాల నుంచి డబ్బు సంపాదించడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఈ సమయం కుటుంబ జీవితాన్ని చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ప్రియమైన వారితో సంబంధాలు బలపడతాయి. ప్రతికూల పరిస్థితుల్లో వారి పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. మీకు ఇంటి పెద్దల పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు మీ ఆహారం మరియు పానీయాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో పని విషయంలో బాగా ఉండబోతుంది. ఉద్యోగస్తులు ఈ నెలలో కార్యాలయంలో ఎవరితోనైనా వివాదం చేయవచ్చు. మీరు అలాంటి వారికి దూరంగా ఉండడం మంచిది. లేకపోతే గతంలో మీరు చేసిన కృషి అంతా వృధా అవుతుంది. మీరు ఉద్యోగాన్ని విడిచిపెట్టడానికి కూడా ఒక ఆలోచన చేయవచ్చు. అయితే అలాంటి నిర్ణయాలు తొందరపాటులో తీసుకోకపోవడం మంచిది. ఈ నెల వ్యాపారులకు మంచి. ఈ నెలలో మీరు మంచి ఫలితాలు అయితే లేవు. మీ జీవిత భాగస్వామి జీవితంలో కూడా మార్పులు కనిపిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ నెలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఈ కాలంలో మీరు దాదాపు ప్రతి ప్రయత్నంలోనూ విజయవంతం అవుతారు. మీరు పని చేస్తూ ఉంటే ఈ నెలలో విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు. వ్యాపార వ్యక్తులు మునుపటి కంటే ఈ నెలలో మరింత కష్టపడాల్సి ఉంటుంది. కానీ మీరు మంచి ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందవచ్చు. మీరు కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే దానికి సమయం శుభప్రదంగా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా ఈ నెలలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీకు వీలైనంత వరకు ఆదా చేయడంపై దృష్టి పెట్టాలి. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. తోబుట్టువులతో సంబంధం బాగా ఉండబోతుంది. ఈ నెలలో మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం కూడా లభిస్తుంది. మీరు వివాహం కాని వారైతే ఈ సమయంలో మీకు మంచి సంబంధాలు అలాగే కుటుంబ సభ్యుల ఆమోదం కూడా పొందవచ్చు. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి ఈ నెలలో శుభప్రదంగా ఉంటుంది. ఇది మీకు అపారమైన విజయాన్ని ఇస్తుంది. ఆర్థిక రంగంలో మీరు చాలా మంచి ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు అనేక రకాల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు తెలివిగా పనిచేస్తూ ఉంటే మీరు అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోవచ్చు. ఇక రియల్ ఎస్టేట్ సంబంధించిన వారు ఏదైనా ఇరుకైన నిర్ణయం తీసుకుంటే అది మీకు అనుకూలంగా కూడా రావచ్చు. ఈ నెల ఉద్యోగస్తులకు పదోన్నతి లభించే అవకాశం కూడా ఉంది. మీ పనులు ఏదైనా అంతరాయం ఏర్పడితే మీ ఉన్నతాధికారులు వారి పూర్తి మద్దతు ఇస్తారు మీకు. ఈ నెలలో వ్యాపారులకు బాగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఎటువంటి నష్టాన్ని అనుభవించాల్సిన అవసరం అయితే లేదు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఇది అయితే సరైన సమయం కాదు. ప్రస్తుతం మీరు ఆశించిన ఫలితాలను పొందలేరు. మీ కుటుంబ జీవితంలో అనుకూలత ఉంటుంది. మీరు దీర్ఘకాలంగా ఉన్న ఏదైనా సమస్య నుంచి కూడా బయటపడతారు. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి మరి 2021 జనవరి నెల మొదటి నెలలో ఉండే ఆంగ్ల నూతన సంవత్సర ప్రకారం మరి ఈ రాశి చక్రాలు ఇలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.